యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇతని వాక్య పరిచయ నిమిత్తం అపొస్తలుల కార్యములు 8వ అధ్యాయం 32వ వచనం చదువుకుందాము. అతడు లేఖనమందు చదువుతున్న భాగం ఏదనగా, ఆయన గొర్రెవల్లే వధకు తేబడెను, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగో మౌనంగా ఉండెనో అలాగే ఆయన నోరు తెరవకుండెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయం Shanthi TVలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమంలో ఇలా కలుసుకోవడానికి, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చినట్టు అవకాశాన్ని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, ఇందులో ఉత్సహించి సంతోషించడమనే కీర్తనాకారుడు చెప్పిన మాట ప్రకారం ఆయన అప్పుడు చెప్పినప్పటికీ ఇప్పుడు కూడా మనం ఉత్సహించవచ్చు, సంతోషించవచ్చు. రక్షణ గురించినట్టు ఉత్సాహ సునాదము మనలోంచి, మన గుడారంలోంచి, అనగా మన హృదయంలోంచి బయటికి రావాలి. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. దేవుని మాటలు వినడానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకునేటప్పుడు దయచేసి గమనించండి, మీకేదైనా ప్రార్థన మనవులు ఉంటే నాకు తెలియజేయండి, ప్రార్థన చేస్తాం. నేను ప్రార్థన చేయడమే కాదు, టీవీలో ప్రార్థన చేయడం మాత్రమే కాదు. అంటే టీవీలో ప్రార్థన చేస్తే ఏదో జరుగుతుందని కాదు, మన ప్రార్థన రహస్యంగా ఉండాలి. ఇది పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది ప్రార్థన చేయడం అనేది. అలాగే ముందు ప్రార్థన, వెనకాల ప్రార్థన, అలాగే ఫస్ట్ ప్రార్థన, లాస్ట్ ప్రార్థన అనేటువంటి చేయడం, ప్రతి ఎపిసోడ్లో ప్రార్థన చేయడం అనేది నేను చేయడం లేదు. టీవీ వ్యూవర్స్ చూడడానికి కాదు ఈ ప్రార్థన. విశ్వాసమును కర్తవ్య దాన్ని కొనసాగించువాడైనటువంటి, లేకపోతే యేసు ప్రభు దేవుడు వినడానికి ప్రార్థన, దేవుని సన్నిధికి చేరడానికి ప్రార్థన, వ్యూవర్స్ అందరి కోసం కానే కాదు. చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన మా దేవా, మాకిచ్చిన మంచి దినము కొరకే మీకు వందనాలు. నిన్ను స్తుతిస్తున్నాం. 1000 నోళ్లతో స్తుతించినా మీ రుణాన్ని మేము తీర్చుకోలేము. మా తల్లియు మా తండ్రియు మమ్మల్ని విడిచిపెట్టినా నీవు మమ్మల్ని విడిచిపెట్టే దేవుడివి కాదు.
తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ఈ మాటలు వినడానికి కూడి ఉన్నవారు, ఈ మాటలు వినడానికి యూట్యూబ్ ద్వారా, టీవీ సెట్ల ద్వారా ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు అందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. మరి ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్ర, తెలంగాణ, చెన్నైలోను, కర్ణాటకలోను ఆయా ప్రదేశాల్లో కొంతమంది కార్యక్రమాలు చూస్తున్నారు. వారందరిని బట్టి మీకు వందనం చేస్తున్నాం. ఈ సమయంలో ప్రభువా, మీ వాక్యం వినడానికి వెళ్తుండగా వినగలిగినటువంటి చెవిని, గ్రహించేటువంటి మనస్సును మీరు మాకు దయచేయమని అడుగుకుంటున్నాం. విన్న వాటి ప్రకారం ప్రవర్తించే వారిగా మేము ఉండగలగటం సాయం చేయండి. ప్రభువా, మీకు వందనాలు చేస్తున్నాం. సకల పరిశుద్ధుల కొరకు, సార్వత్రిక సంఘము కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలో ప్రభువా, మేమైతే మీ మందిరానికి వెళ్తూ వస్తూ బాగానే ఉన్నాం, కానీ దేనికి స్వేచ్ఛ లేకుండా ప్రభువా చాలామంది స్ట్రగుల్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో, ఛత్తీస్గఢ్లో, ఒరిస్సాలో. ప్రభువా, వీరందరి కోసం మేమేమీ చేయలేము, కానీ ప్రార్థన చేస్తున్నాం. బంధకాలలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోమని మీరు చెప్పారు, మీ వాక్యంలో రాయబడింది. కాబట్టి మేము జ్ఞాపకం చేస్తున్నాం. ప్రభుత్వం అన్యాయంగా, స్థానిక ప్రభుత్వాలు అన్యాయంగా మీ దాసుల మీద దాడులు చేస్తున్నారు. ఏదో మత ప్రచారం, ఏదో మొత్తం క్రైస్తవులు అయిపోతారు అనేటువంటి ఒక అభిప్రాయంతో, అవగాహన లేని స్థితితో వాళ్ళందరూ ఇలా ప్రవర్తిస్తున్నారు. వారిని క్షమించమని అడుగుకుంటున్నాం. మీకు వందనాలు. మా SHANTHI TV కొరకు, SHANTHI TV chairman గారైనటువంటి శోభన్ సార్ గారి కొరకు, వారి బృందం కొరకే మీకు వందనాలు. నాతో ఈ స్టూడియోలో ఉన్నటువంటి మీ దాసులు పాస్టర్ డి విజయరత్నం గారు, వారి కుటుంబం పరిచర్య కొరకే మీకు వందనం చేస్తాం. తండ్రి, ఈ సమయంలో మీరు మాతో మాట్లాడమని అనుకుంటున్నాం. క్యాన్సర్లతో బాధపడుతున్న వారు, థైరాయిడ్లతో, షుగర్లతో, బీపీలతో, హై బీపీ, లో బీపీ, వార్ధక్య బలహీనతలతో బాధపడుతున్నవారు, ఇటువంటి వారందరినీ మీ సన్నిధానికి తెస్తున్నాం. నైనా కొంతమందికి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ప్యారలైజ్డ్గా, సెమీ ప్యారలైజ్డ్ అయినట్టుగా ఉన్నారు. ఫిజియోథెరపీల ద్వారా ప్రయోజనం లేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. కొంతమంది మద్యపానానికి బానిసలుగా మారారు ప్రభువా, వారిని మీరు క్షమించమని అడుగుకుంటున్నాం. వారిని ఆ అడిక్షన్లో నుంచి విడిపించమని అడుగుకుంటున్నాం.
హార్ట్లకి స్టంట్లు వేసిన వారి కొరకు, బైపాస్ సర్జరీ చేసిన వారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. సీజనల్గా వస్తున్నటువంటి ఆ సిక్నెసెస్, ఆస్మా, అలర్జీస్, ఇటువంటి వాటిలన్నింటిలోంచి కూడా మీ ప్రజలను విడిపించమని అనుకుంటున్నాం. ప్రభువా, మీకు వందనాలు చేస్తున్నాం. ఈ సమయంలోనైనా ముందున్న వాక్యము మీ దాసుడు బోధిస్తుండగా మీ ప్రజలు గ్రహించాలి. ఈ బోధిస్తున్న దాన్ని నేను మొదట గ్రహించాలి. ప్రభువా, నేను గ్రహించకపోతే నేను వాళ్ళకి బోధించలేను. నేను బోధించినది వాళ్ళు గ్రహించలేకపోతే వాళ్ళ సమయం వేస్ట్ అయిపోయినట్టే. కనుక ఈ సమయంలో అలనాడు యోసేపుకు యోసేపు సోదరులకు మధ్యలో ద్విభాష ఉన్నట్లుగా మా మధ్యలో నువ్వు ఒక ద్విభాషిగా ఉంటూ మానవ భాషలో చెప్పబడుతున్నవి దైవ భాషలో మేము అర్థం చేసుకోగలటు సాయం చేయమని అడుగుకుంటూ యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ఈ సమయంలో రండి మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్న మనం ఆలోచించిన విషయాలు, ప్రతి ఒక్కరికి ఒక గతం ఉంటుంది. 10 సంవత్సరాల గతమో, 20 సంవత్సరాల గతమో, 30 సంవత్సరాల గతమో కావచ్చు. ఆ గతము అలాగని మధురంగా ఉండే అవకాశం లేదు. అలాగని గతంలో మధురమైన జ్ఞాపకాలు లేకుండా పోలేదు. ఉదాహరణకి చిన్ననాటి అనుభవాల్లోకి మనకు గుర్తొస్తాయి. అరే, నేను చదువుకున్న స్కూల్ కదా, నేను పడిపోయిన స్థలం కదా, నేను ఆడుకున్న స్థలం కదా, ఎన్ని చూసినా మనకు గుర్తురావా? మనలో మనసు ఉంది. ఈ మనసులో ఎన్నో ఆలోచనలు వస్తాయి, ఎన్నో జ్ఞాపకాలు మెదలాడుతుంటాయి. చనిపోయినటువంటి, నిద్రించినటువంటి మన పెద్దలు వాళ్ళు మనకు గుర్తొస్తుంటారు. ఏవో మెమొరీస్ మనకుంటాయి. ఏదో నెపోటిక్గా మనం మారిపోతాం, నోస్టాల్జిక్గా మనం మారిపోతాం. ఒక్కసారి వెనక్కి వెళ్ళిపోతాం మనం, టైం మిషన్లో వెనక్కి వెళ్ళిపోయినట్టుగా, వెళ్ళిపోయే అవకాశం ఉన్నట్లుగా. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ గతంలో మనం ఏమైనా కావచ్చు, గతంలో ఉన్నట్టుగానే మనం భవిష్యత్తులో కూడా ఉండము. పూర్వము దూషకుడు, హింసకుడు, హానికరుడు. ఇప్పుడు ఈ సాక్ష్యం చెప్పే సమయానికి అతను మారిపోయాడు. మొదటి తిమోతి పత్రికలో ఆయన సాక్ష్యం చెప్తున్నప్పుడు అంటే పౌలు గారు ఈ సంఘాన్ని విడిచిపెట్టి వెళుతున్నప్పుడు ఆ బాధ్యత యవనస్తుడైన కాపరైనటువంటి తిమోతికి అప్పగించి వెళ్తున్నప్పుడు ఆయన చెప్తుంటే మాటలు, బాబు పూర్వం నేనేంటో తెలుసు కదా నీకు, ఇవన్నీ తెలియక అవిశ్వాసం వల్ల చేశాను కనుక దేవుడు నన్ను క్షమించాడు, కనికరించాడు. అయినా నమ్మదగిన వాడిని కాకపోయినప్పటికీ నన్ను నమ్మదగిన వాడిగా ఎంచాడు కదా ఆయన అని సాక్ష్యం చెప్పాడు. మనం దాంట్లోకి వెళ్ళడం లేదులేండి. ఒకటి, నపుంసకునికి ఒక అవగాహన లేని గతం. చాలా రోజులు స్ట్రగుల్ చేశాడు. How could I understand these things? ఈ లేఖనాల్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి? ఒకవేళ వాళ్ళు చెప్పింది ఇది ఒక దేశం గురించి అనేటప్పుడు దాని ఇంటర్ప్రిటేషన్ ఆయనకి నచ్చలేదు. ఏంటండి ఇది? ఆయన దీనత్వం, ఆయన గొర్రె పిల్లవలే గొర్రె వలె మౌనంగా ఉన్నాడు అంటుంటే దేశం గురించి అంటాడేంటి వీళ్ళు? ఇజ్రాయెల్ దేశం గురించి అంటున్నారేంటి? చూసారా, యూదులేమో యెషయా గ్రంథము 53వ అధ్యాయము ఒక దేశాన్ని గురించి అని అంటున్నారు. కానీ మనం అంటున్నాం క్రైస్తవులు, అది దేశమును గురించి కాదు, దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు మెస్సియాను గురించిన ప్రవచనం అని. చూసారా, యెషయా గ్రంథము 53లోని కొన్ని ప్రవచనాలు నెరవేరినాయి. ఆయన వచ్చేసి వెళ్ళిపోయి మళ్ళా త్వరగా రాబోతుంటే ఇంకా యూదులు ఏమనుకుంటున్నారు, ఆయన ఇంకా రాలేదని ఆయన కోసం ఎదురు చూస్తున్నారు, మెస్సియా రావాలని ఎదురు చూస్తున్నారు. ఇది వేరే విచారకరమైన విషయం, దాంట్లో వెళ్ళడం లేదు. ఒక అయోమయముతో కూడుకున్న గతం, ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్, కన్ఫ్యూజ్డ్ పాస్ట్. చిన్నప్పుడు ఏవో విషయాలు చెప్పి భయపెట్టేశారు మనల్ని. అన్నం తినడం లేదని తల్లి రే బూచాడు వస్తాడు అంటున్నాం. బూచాడు ఎవరు ఇది లేదు. కానీ బూచాడు అనగానే ఏదో అనుకోని మనం భయపడిపోయి తినడం ఆరంభిస్తాం. పెద్ద అయిన తర్వాత మనం బూచాడు వస్తాడని మనం బిడ్డలకి చెప్తున్నప్పుడు బూచాడు ఎక్కడ వస్తున్నాడు, బూచాడు ఎవడు, ఇంతవరకు రాలేదు బూచాడు అని ఇలా అనుకుంటాం. ఎందుకంటే మన అవగాహన పెరిగిన కొద్దీ మన ఆత్మీయతలో కూడా తేడాలు వచ్చేస్తాయి. ఆ అధికారి యొక్క అవగాహన పెరిగింది, మారింది. యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనం గమనిస్తే ఆ స్త్రీ యొక్క అవగాహన పెరిగింది. మొదట యూదుడవైనా నీవు అనింది, తర్వాత ప్రవక్త అని గ్రహిస్తున్నావు అని చెప్పింది, తర్వాత క్రీస్తు అయి ఉండొచ్చు, he might be the Messiah అనింది, తర్వాత అందరితో కలిసి లోకరక్షకుడు అని చెప్పింది.
యేసుని గురించి నీ అవగాహన పెరగాలి, వాక్య అవగాహన నీకు పెరగాలి, లేఖనాల అవగాహన నీకు పెరగాలండి. అవి పెరగకపోతే ఇంక వేస్ట్ కదా. నాకు పొలిటికల్ నాలెడ్జ్ ఉందండి, నాకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉందండి, నాకు ఇంకే రైట్ ఉంటే ఉండింది మంచిదే, తప్పే లేదు. కానీ నాకు లేనిది వాక్య జ్ఞానమేనండి. అతని గతము అవగాహన లేని గతమని, సౌలు యొక్క గతం అణుచుకోలేని గతమని, సెల్ఫ్ కంట్రోల్ తాను లూజ్ అయిపోయాడు. స్వయం నియంత్రణ లేనివాడుగా యేసునామంలో ప్రార్థన చేశారని తెలిసి వెంటనే వాళ్ళు వెళ్ళడం, పట్టుకోవడం, కొట్టడం, తిట్టడం, హింసించడం, ఈడ్చుకొని పోవడం. యేసునామమును వినగానే అతడు ఒక ఉన్మాదిగా మారిపోయాడు, ఒక సైకోగా మారిపోయాడు, ఒక శాడిస్ట్గా మారిపోయాడు కాదా? మనలో కూడా యేసు పేరు వినగానే కొంతమంది ఇంచుమించు 2001 సంవత్సరం అనుకుంటున్నాను నేను, ఏ ఇయర్ ఏ మంతో నాకు గుర్తులేదు. ఓ రాత్రి సమయంలో 9:30 ఆ టైం అయి ఉంటుంది. నేను ఒక ఎస్టీడీ బూత్కి వెళ్ళాను. అప్పుడు మొబైల్స్ అవి లేవు కనుక ఎస్టీడీ బూత్కి వెళ్ళాను. నెల్లూరుకే, మైసూరు నుంచి నెల్లూరుకి ఫోన్ చేసి మాట్లాడి డబ్బులు పే చేస్తూ ఒక అతనికి సువార్త చెప్పడానికి యేసు ప్రభు అని చెప్పాను. నాకే భయం వేసింది. ఆయన గట్టి కేకలేసాడు, గట్టిగా అరిచి, ఏమనుకుంటున్నావు నువ్వు అది ఇది నా మీద గొడవకు వచ్చాడు. ఇప్పుడే నిద్రపోతున్న వాళ్ళు లేచి వస్తారా ఏదో అవుతుందని. అయ్యా ఎందుకే నేను ఎలా మాట్లాడుతున్నాను, మీరు ఎలా మాట్లాడుతున్నారండి? యేసుని గురించి చెప్పడానికి వీల్లేదు ఇక్కడ, అది ఇది. నేను ఎవరిని అనుకున్నాను, నేను లింగాయత్ని, నా దగ్గరకు వచ్చి నువ్వు సువార్త చెప్తావా, మత మార్పిడి చేస్తావా? నేను అడిగింది ఒక మాట, యేసుప్రభు తెలుసా అండి, యేసుప్రభు మంచిది, నేను ఇంకేం అనలేదుగా. నేను కూలుగా మాట్లాడుతుంటే ఎందుకు ఇంత ఆవేశంగా రెచ్చిపోయి ఓ 10 ఇళ్ళు దాటి వినబడే అంత గట్టి శబ్దంతో కేకలేస్తున్నాడు. కొంతమందికి యేసు అనే పేరు వినని పిచ్చి ఎక్కుతుంది వాళ్ళకి. యేసు అనేటువంటి శ్రేష్టమైన నామాన్ని, యేసును అర్థం చేసుకోలేకపోతున్నారు. సిలువను గూర్చిన వార్త వాళ్ళకి వెర్రితనంగా ఉంది. కానీ రక్షించబడుతున్న మనకు కూడా వెర్రితనం కాదు. రక్షించబడుతున్న మనకు it's a power, God's power, it's a dunamis power, dynamic power, dynamite power. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోది ఆత్మీయత లేని గతం. మోసం చేస్తూ, గారడి చేస్తూ, గొప్ప అని చెప్పుకుంటూ, జనాల దగ్గర డబ్బులు కావచ్చు ఇంకేదైనా తీసుకుంటున్నటువంటి అటువంటి పరిస్థితి.
దానికి గుడ్ బై చెప్పాల్సి వచ్చింది. ఆ ఆత్మీయత లేని జీవితానికి, ఆత్మీయత లేని అనుభవాలకి, సహవాసాలకి మనం గుడ్ బై చెప్పాలి. నాలుగోదిగా స్తోత్రం, అనుభవం లేని గతాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం. రండి, ఈ సమయంలో మనము ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 32వ వచనం.
అతడు లేఖనమందు చదువుతున్న భాగమేదనగా, ఆయన గొర్రెవలె వధకు తేబడెను, బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగ మౌనముగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. నేను చదువుతున్నాను 8వ అధ్యాయం 32వ వచనం. The portion from Isaiah he was reading was this. He was led away to the slaughter like a lamb to be offered. He was like a lamb that is silent before those who sheared him. He never even opened his mouth. స్తోత్రం. హల్లెలూయా. వాడుక భాషలో మనం చదువుకుందాం. 8వ అధ్యాయం 31 వచనం.
ఆ కోశాధికారి ధర్మశాస్త్రంలోని ఈ వాక్యాన్ని చదువుతూ ఉన్నాడు. చంపటానికి తీసుకువెళుతున్న గొర్రెల ఆయన నడిపించబడ్డాడు. తన బొచ్చును కత్తిరించుతున్న గొర్రెపిల్ల మౌనం వహించినట్లుగా ఆయన మాట్లాడలేదు.
Now the passage of scripture which he was reading was this. He was led like a sheep to slaughter. వధస్థలకు, బలిపీఠానికి తీసుకోబోతున్నటువంటి కబేళాకి, లేదు అంటే కబర్స్థానికి, లేదు అంటే గోరీలకి, గోరీనా, లేదు అంటే ఆ ఏమంటారు వధించేటువంటి ఆ చికెన్ స్టాల్కో మటన్ స్టాల్కో తీసుకొని పోబడుతున్నాడు. కసాయి వారి దగ్గరికి వెళ్తున్నాడు. And as a lamb before its shearer is dumb. మూగ గొర్రెలాగా, గొర్రె మూగదే, పొట్టేల్లాగో లేదా దున్నపోతులాగో అలాగా మన మీదకి దాడి చేసే అవకాశం లేదు. గొర్రెలాగా తన ఒంటి మీద నుంచి ఆ ఉన్ని తీసివేయబడుతున్నప్పుడు, తాను పెంచుకున్నటువంటి, తనకు వెచ్చదనం ఇచ్చినటువంటి ఆ బొచ్చును మొత్తం కోల్పోతున్నప్పుడు, అక్కడక్కడ ఇలా చేస్తున్నప్పుడు చిన్న చిన్న గాయాలు అయ్యే అవకాశం ఉంది. బొచ్చు కథ షియరర్ ఎదురుగా మూగదానిలాగా, మూగవాళ్ళలాగా. So he open not his mouth. అందుకొరకే ఆయన ఈ బొచ్చు కత్తిరించడం అనేది దేవుడు నాకు అనుమతించాడు, ఈ గాయాలు నాకు అనుమతించాడు, నన్ను మొత్తడం యెహోవాకి ఇష్టమైంది, నన్ను నలుగొట్టుటకు యెహోవాకి ఇష్టమైంది, నన్ను వ్యసనాక్రాంతుడుగా ఆయన నన్ను మార్చాడు.
చూడనొల్లని వానిగాను, సొగసైనను స్వరూపమైన లేనివాడుగా ఆయన నన్ను మార్చాడు. ఇక్కడ రాయబడిన మాటలు ప్రభుచితమైతే వచ్చే ఎపిసోడ్గా తర్వాత ఎపిసోడ్లో మనం 33వ వచనం గురించి కొద్దిగా మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. హైదరాబాద్లోనే ఒక ప్రియ సహోదరుడు, నా సహోదరుడు పీటర్ గారు అనే బ్రదర్ గారు, ఆయన అడిగారు 33 కొద్దిగా వివరించమని. ప్రభుచితమైతే వచ్చే ఎపిసోడ్ కాదు, అవతల ఎపిసోడ్లో దాని గురించి మనం మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం. యెషయా గ్రంథములో యేసు ప్రభువుని గురించి 700 సంవత్సరాల క్రితమే చెప్పబడినట్టు ఒక ప్రవచనం మనం చదువుకున్నాం. మౌనంగా ఉండడం, మౌన భాషలో ఉండడం, మౌన భాషలో మాట్లాడడం. కొంతమంది నాకు మెసేజ్ పెడుతుంటారు, నేను రిప్లై ఇవ్వను. ఏంటి మౌనంగా ఉన్నారు బ్రదర్? లేదు, మౌనంగా లేదు, మౌన భాషలో మాట్లాడుతున్నానని చెప్పాను. కొంతమందితో మాట్లాడడం వల్ల ప్రయోజనం లేదు, టైం వేస్ట్. కొంతమంది ఫోన్లు కూడా ఎత్తాను నేను కావాలనే, ఎందుకంటే వినేవానికి క్షేమాభివృద్ధి కలిగే రీతిగా మనం మాట్లాడాలి. కానీ ఈ రోజుల్లో పరిస్థితులు అలా లేవు. మనం ఆలోచిస్తున్న మౌనంగా ఉండడం, మౌనంగా ఉండడం మనం నేర్చుకోవాలి. మౌనంగా ఉండడం మన బలహీనత కాదు, మౌనంగా ఉండడం ఆశీర్వాదకరం. యేసు ప్రభు కూడా, ఇప్పుడు యేసు ప్రభు గురించి ఎందుకు చెప్తున్నానంటే, యేసు ప్రభు యొక్క మాదిరిని అనుసరించినటువంటి పిలుపు, సువార్తికుడైన పిలుపు. యేసు ప్రభు వెళ్ళిన చోటుకి వెళ్ళాడు, సమరయకి వెళ్ళాడు. అంతేకాకుండా ఆయన మౌనంగా ఉన్నట్టు ఇతను మౌనంగా ఉన్నాడు. తన గురువు గారు, తన బోధకుడైనటువంటి యేసు ఆయనను మాదిరిగా చేసుకుంటున్నాడు. ఆయన పరిచర్యను మాదిరిగా చేసుకొని ఇక్కడ మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉండడం యేసు ప్రభు యొక్క మౌనాన్ని పక్కన పెట్టినా, యేసు ప్రభు మౌనము తర్వాత ఆ మౌనాన్ని అనుకరించినటువంటి ఫిలిప్పును గురించి 4 ఉదాహరణలు మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి విషయం అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 5వ వచనం.
అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణంలోకి వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను.
ఎవరు వెళ్ళమని చెప్పలేదు. అదే బ్రదర్ ఫిలిప్ మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పలేదు, తాను వెళ్ళాడు. ఫెనికేకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, అంత్యోకేకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, కుప్రాకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ సమరయకు వచ్చింది. వచ్చిన వాళ్ళలో ఇతని పేరే కనిపించింది. మిగతా వాళ్ళు ఎవరు రాలేదని కాదు, నేను అనడం లేదు. శ్రమలు జరుగుతున్నాయి, శ్రమలు అనుమతించాడు దేవుడు. ఆ శ్రమల మధ్యలో ఎందుకు ఇలా జరిగింది అని ప్రశ్నించకుండా శ్రమలు సహిస్తూ భరిస్తూ దేవుని వాక్యంలో మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయంలో రాయబడింది, ఆయన అనగా క్రీస్తు శరీరమందు శ్రమ పడెను గనుక అట్టి మనస్సును మీరు ఆయుధముగా ధరించుకోండి. దేన్ని? ఆయుధాలు ధరించుకోమని కాదు, శ్రమ పడడానికి సిద్ధంగా ఉన్నటువంటి మనసు, శ్రమ పడుతున్నప్పుడు కూడా సైలెంట్గా ఉండేటువంటి పరిస్థితి, శ్రమ పడుతున్నప్పుడు కూడా సంభాషణ చేయకుండా ఉండేటువంటి ఆ స్థితి. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే శ్రమలలో మౌనంగా ఉన్నాడు. అవును, దేవుని బిడ్డలు శ్రమల్లో మౌనంగా ఉండాలి. యేసుప్రభు శిలువలో మౌనంగా ఉన్నాడు. నేను శ్రమల మధ్యలో కూడా ఎందుకంటే వెళ్ళిపోతాం, దూరంగా వెళ్ళిపోతాం, గలిలయకి వెళ్ళిపోతాం, ఎక్కడికి వెళ్ళిపోతాం, బూదిగతంలోకి వెళ్ళిపోతాం అని అనుకోలేదు. శ్రమల్లో మౌనంగా ఉందాం. విలాప వాక్యాల్లో రాయబడింది 3వ అధ్యాయంలో 28వ వచనంలో మనం గమనించినట్లయితే, అతని మీద కాడిని మోపినవాడు యెహోవా దేవుడు ఒక వ్యక్తి మీద, ఒక యవనస్తుని మీద, లేదా కొంతమంది యవనస్తుల మీద కాడి మోపుతాడు.
అతని మీద దాన్ని మోపినవాడు యెహోవాయే గనుక అతడు ఒంటరిగా కూర్చుండి
అతడు ఒంటరిగా కూర్చుండి,
మౌనముగా ఉండవలెను.
ఒంటరిగా కూర్చొని వాళ్ళతో వీళ్ళతో మాటలు పెట్టుకోవాలని కాదు, మౌనంగా కూర్చోవాలి. ఎవరైతే మోపారో ఆ వ్యక్తి మీద ఆ వ్యక్తితో మాట్లాడాలి. ఏం మోపారు? కాడిని మోపిన, సేవ అనేటువంటి కాడి మోపినటువంటి ఆ వ్యక్తితో మాట్లాడాలి. వాళ్ళతో వీళ్ళతో మాట్లాడితే వేస్ట్. కాడి మోపిన వాడితో, పిలిచిన వారితో, పిలిచిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆయనతో మౌనంగా మాట్లాడుకోవాలి. రెండో విషయం, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 14వ వచనం.
సమరయ వారు దేవుని వాక్యం అంగీకరించరని యెరూషలేము లేని అపోస్తులు విని పేతురును యోహానును వారి యొద్దకు పంపిరి.
ఏం జరిగింది? పిలిప్పు డౌన్గా చేశాడు మినిస్ట్రీ, పిలుపు తక్కువగా చేశాడు, పిలుపు సరిగా చేయలేకపోయాడు, పిలుపు ఫెయిల్ అయ్యాడు అని మనం అనుకోలేము. సక్సెస్. పిలుపు యొక్క పరిచర్య అద్భుతంగా ఉంది, అద్భుతంగా జరిగింది. అనేక మంది స్త్రీలు పురుషులు బాప్తిజం తీసుకున్నారు. పిలుపు ఇంకో నలుగురు కలిసి, పిలుపు ఆ పరిచారకుల్లో 7 మందిలో ఒకరు స్టెఫన్ చనిపోయాడు, ఇంకా 6 మంది ఉన్నారు. పిలుపుతో పాటు ఇంకొక 5 మంది కలుసుకొని సేవ చేశారని కాదు, పిలుపు ఒక్కడే చేశాడు. వాళ్ళు విన్నారు, వీళ్ళను పంపారు. అపోస్తులు విని లేకపోతే తెలుసుకొని వీళ్ళని ఇద్దరిని పంపించారు. స్తోత్రం.
వాళ్ళని పంపించినప్పుడు ఎందుకంటే మా మినిస్ట్రీలోకి వాళ్ళని పంపించడం, నేను చేసుకుంటున్నా కదా, నేనున్నాను కదా. ఆరంభంలో రాని వాళ్ళు, నేను సీమోనుతో పోరాడుతున్నప్పుడు, గారడి సీమోనుతో పోరాడుతున్నప్పుడు రాని వాళ్ళు, చేయూతను అందించని వాళ్ళు, మోరల్ సపోర్ట్ ఇవ్వని వాళ్ళు ఇప్పుడు ఎందుకండి అని అనలేదు ఆయన. మేము పంపిస్తాం, ఓకే సార్ పంపించండి, నో ప్రాబ్లం. మౌనంగా ఉన్నాడు. శ్రమలలో మౌనంగా ఉండడమే కాదు, సేవలో కూడా మౌనంగా ఉండడం నేర్చుకోవాలి. మగవాడిగా మనం ఉండాలి. అంటే మగవాడిగా నటించమని కాదు, మాట్లాడొద్దు అన్నట్టుగా. మూడో విషయము, స్తోత్రం, 8వ అధ్యాయం 19వ వచనం.
వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేను ఎవరి మీద చేతులు ఉంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకీయుడని అడిగాను.
గారడి సీమోను ఈ విషయము ఫిలిప్పు గారి సమక్షంలో చేశాడో లేదో మరి తెలియదు, ఫిలిప్పు లేనప్పుడు చేశాడో మరి తెలియదు. కానీ ఫిలిప్పు దాని గురించి మాట్లాడలేదు. జరిగిన ఇన్సిడెంట్స్ గురించి పదే పదేగా మాట్లాడి దాన్ని అలా మాట్లాడి ఇలా మాట్లాడడంలో ప్రయోజనం లేదు. అరే నా విశ్వాసి, నా సంఘ సభ్యుడు, మన చర్చకు వచ్చేటువంటి సహోదరుడు మారాడు అనుకున్న సహోదరుడు మారలేదన్నమాట. డబ్బులు పెట్టి ఏంది పనులు? అపోస్తల ముందు నేను తలెత్తుకునే విధంగా చేయలేకపోయాడు, తల దించుకునేలాగా అతని ప్రవర్తన ఉంది అని బాధపడి ఉండొచ్చు. అయినా మౌనంగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. సహవాస నాయకుల ఎదుట ఆయన మౌనంగా ఉన్నాడు. చూడండి, బొచ్చు కత్తిరించు వాని ఎదుట మౌనంగా ఉన్నట్లుగా సహవాస నాయకుల ఎదుటగా, శ్రమలలో ఒకటి, రెండవది సేవలో, మూడోది సహవాస నాయకుల దగ్గర. నాలుగో విషయం చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 26 వచనం.
ప్రభుదూత, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
ఇదే విషయం లేదా ఇలాంటి పరిస్థితుల్లో లోతుతో చెప్పినప్పుడు అలాగూ కాదు ప్రభువా, నేను అక్కడికి వెళ్ళాను ఇక్కడికి అన్నాడు. కానీ పిలుపు, నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తాను. ఏమైనా మాట్లాడా? మారు మాట్లాడా? అక్కడికి ఎందుకు, వేరే చోటకి పోతానులే, అరణ్య మార్గంలో ఏం పని, నపుంసకుడితో నాకేం పని, మంచోళ్ళ దగ్గరికో 100 మంది దగ్గరికో 50 మంది దగ్గర నన్ను పంపించు, పెద్ద సంఘం దగ్గరికి పంపించు, ఇవేం మాట్లాడలేదు. అరణ్య మార్గంలో ఒక్కడిని కలుసుకో. వందలాది 100 గొర్రెలను వదిలిపెట్టేసి ఒక గొర్రె కోసం పరిగెత్తున్న కాపరిలాగా అతను తయారయ్యాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సృష్టికర్త యొక్క నడిపింపులో ఆయన మౌనంగా ఉన్నాడు. ఫిలిప్పులాగా, ఫిలిప్పు ప్రభువులాగా మౌనంగా ఉన్నాడు. ఆయన శ్రమలలోనూ సేవలోనూ సహవాస నాయకులు ఎదుటను సృష్టికర్త నడిపింపులో మౌనంగా ఉన్నట్లుగా మనం కూడా మౌనంగా ఉంటూ దేవుని మహిమపరుస్తూ ముందుకు సాగడానికి ప్రభు సాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.